Welcome to Market News, friends. Very good evening, friends. Sectors to watch as Trump hits ninety day pause button అంటే ట్రంప్ గారు నైంటీ డేస్ టారిఫ్స్ స్టాప్ చేసిండ్రు కదా, పాజ్ చేసిండ్రు కదా, వాటి వల్ల ఏ ఏ sectors మనకు బాగుపడతాయంటే, పెరుగుతాయంటే, IT సర్వీసెస్లో Persistent System, Coforge, T C S, Infosys, H C L, friends. Okay, I T సర్వీసెస్లో Persistent Systems, Coforge, T C S, Infosys, H C L. Okay okay ఈ stocks. జ్యువెలరీలో గోల్డెమ్ ఇంటర్నేషనల్ ఫ్రెండ్స్. టెక్స్టైల్స్లో గోకల్దాస్ exports, K P R mills, Arvind, P L go global P L global. ఇవి టెక్స్టైల్స్లో. ఫార్మాలో ఫ్రెండ్స్, ఫార్మాలో అమీ ఆర్గానిక్స్, లారస్ ల్యాబ్స్, సింజీన్ ఇంటర్నేషనల్. కెమికల్స్లో నోసిల్, బాలాజీ అమైన్స్. ఓకే, ఆక్వాకల్చర్లో అవంతి feeds, apex frozen foods. Okay, Avanti feeds, apex frozen foods. ఈ stocks పెరుగుతాయి ఫ్రెండ్స్ ఈ కొన్ని రోజుల్లో. Okay friends, thank you, bye.